G9 టీవీకు స్వాగతం. నా పేరు దివ్య.
మతాలకు అతీతంగా అనేక దశాబ్దాలుగా రాజకీయంగా ప్రయాణం చేశాం. ఈ ప్రయాణంలో భాగంగా ఆత్మీయుల కలయికని ఏర్పాటు చేసి పిలిపించాం. ఆ పిలుపులో స్వచ్ఛందంగా అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం మినహా మిగిలిన నియోజకవర్గాల నుంచి, అనంతపురం అసెంబ్లీ నుంచి తరలి వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశాను. ఈరోజు కులంకుశంగా అంతా కూడా చర్చించి జరిగిన అన్యాయాన్ని, జరిగిన విషయాన్ని ప్రజలకు చెప్పాను. మా పార్టీకి కూడా మేము పనిచేసాం, మాకు ఇవ్వాల్సిన అవసరం ఉంది, రాజకీయాల్లో కొనసాగాల్సిన అవసరం ఉందా లేదా అనేటువంటి ఆలోచనతో ఉన్నప్పుడు అందరి అభిప్రాయాలు కూడా తీసుకొని ముందుకు సాగాలని ఈరోజు సదస్సు నిర్వహించాం. సదస్సులో వక్తలందరూ కూడా వివిధ సామాజిక వర్గాలు కూడా మాట్లాడతారు. మాట్లాడిన తర్వాత తుది నిర్ణయం ప్రకటిస్తాం. Thank you. Party మారాలంటే ఎప్పుడో మారచ్చు, పార్టీలు మారాలనేటువంటి ఆలోచన నాకు లేదు. ఎందుకంటే నేను పనిచేసింది ఈ పార్టీలో, ఈ పార్టీనే ఇవ్వాల్సిన బాధ్యత మా అధినేత చంద్రబాబు నాయుడు గారికి ఉంది. మేమేం తప్పు ఎక్కడా చేయలేదు. మా ఆస్తులు అన్నీ కూడా అమ్ముకొని కష్టాలు నష్టాలకు గురై నిజాయితీగా ఈ నియోజకవర్గంలో నాతో పాటు చాలామంది నాయకులు, కార్యకర్తలు పనిచేశారు. తప్పుడు పనులు చేసి పార్టీ అధికారంలో ఉన్నప్పుడు 2, 3, 5 ఏళ్ళు అనుభవించిన ఒకరిద్దరు వ్యక్తులు తప్ప మిగిలిన వాళ్ళంతా కూడా కష్టాల్లో పార్టీలో ఉన్నారు. అందుకనే మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా పార్టీ విధానంలోనే కొనసాగుతున్నాం. పార్టీ పునరాలోచించాలని చెప్పి మేము అభ్యర్థిస్తున్నాం.
టికెట్ రాని పక్షాన మీ కార్యాచరణ ఏం సార్? టికెట్ రాని పక్షాన
కార్యకర్తల అభిప్రాయం ప్రకారం నడుచుకుంటానని చెప్పాను. కార్యకర్తలు ఒకవేళ రేపు స్వతంత్ర అభ్యర్థిగా వేయమంటే స్వతంత్ర అభ్యర్థి కూడా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నాను.
ఉన్నటువంటి అభ్యర్థి వచ్చి మా మామే, మా మామ.
కలిసి మిమ్మల్ని కలుపుకొని పోతాం.
నేను ఇప్పుడు చెప్పాను, నాకు నిన్నటి వరకు ఇప్పటికి కూడా వేరే పార్టీల నుంచి ఒత్తిళ్ళు వచ్చాయి. నీకు ఎంపీ రాజ్యసభతో సహా చాలా పోస్టులు ఇస్తామని చెప్పారు. నాకు పోస్టులు, పదవులు, పార్టీలు కాదు. ఇక్కడ నా కార్యకర్తల్ని, కేడర్ని కాపాడుకోవాల్సిన బాధ్యత నా మీద ఉంది. ఇక్కడ నా అవసరం వాళ్ళకు ఉందని నేను విశ్వసిస్తున్నా. ఎందుకంటే పురుగు మందులు తాగి నేనేం కోట్లు లక్షల డబ్బులు ఇవ్వలే. తర్వాత ఆత్మహత్య ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఎక్కడైనా ఈ నియోజకవర్గంలో గతంలో మీరు విన్నారా? ఈ విధంగా నాకు హృదయ విదారకమైనటువంటి పరిస్థితి. ఇళ్ళకు పోకుండా మన ఇంటి చుట్టూనే కూర్చుంటున్న, రాత్రి కూడా ఇక్కడ పడుకుంటామనే పరిస్థితి వచ్చింది. కాబట్టి నేను ఒక నియోజకవర్గాన్నే కాకుండా ఈ జిల్లా వ్యాప్తంగా అందరినీ పిలిపించా. ఒక గుంతకల్ జితేంద్ర గౌడ్ గారు వస్తే మీ నియోజకవర్గం రావద్దండి, ఆడ ఉండమని చెప్పాను. వాళ్ళు ఏదో సమావేశం పెట్టుకున్నారు. నేను ఆ తాడిపత్రి, సింగనమల, కళ్యాణదుర్గము, అదేవిధంగా అనంతపురం అందరూ కూడా వచ్చారు. వీళ్ళందరితో కూడా చర్చించి నా బాధ వాళ్ళతో వ్యక్తపరచాలి. సుదీర్ఘకాలం నా దగ్గరికి ఏదైనా వచ్చారు, నేనేమి పేపర్ స్టేట్మెంట్.